నుంచి నువ్వు లిఫ్ట్ లో వచ్చినావు, తప్పు నీది. మీదికెంచి మీ అక్కేమో పెద్ద క్రిమినల్ లాయర్, ఏమో ఎవడు ఎంత అట్లయిండో ఏందో. హలో, ఆ వస్తున్నా. తప్పు నీ తన పెట్టుకుని ఓ పోలీసు వాళ్ళంట పోలీసు వాళ్ళు యాడ దొరికిరువా?
ఆయన మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు. వెళ్ళండి, ఆ పనిలో ఉండండి.
అంకుల్ కూడా చెప్తున్నారు కదా, పద గీత.
లేదమ్మా, చూడలేదు.
లేదమ్మా, చూడలేదు.
చూడలేదా?
గేమ్ స్టార్ట్ చేద్దామా? పిల్లలు దొరకరు.
దొరుకుతారు.
దొరకరు.
హే, దొరుకుతారు.
దొరకరు అంటే బెట్టెంత?
దొరుకుతారు అన్నానా? ఐదు వేలు.
ఆ, డబ్బులు రెడీ చేసుకో.
నువ్వు రెడీ చేసుకో నాకు ఇవ్వటానికి.
సరే రెడీ, చూద్దాం.
కూర్చోండి, చెప్పండి,
అది సార్, మా పిల్లలు పొద్దున్నుంచి కనపడట్లేదు.
ఎక్కడ మిస్ అయ్యారు?
మా అపార్ట్మెంట్స్లోనే.
అసలేం జరిగిందో కరెక్ట్గా చెప్పండి.
నేను నేను లిఫ్ట్లో వచ్చాను, వాళ్ళు మెట్లు దిగారు. అప్పటి నుంచి కనపడట్లేదు సార్.
ఆ అపార్ట్మెంట్ మొత్తం వెతికారా?
హా, వెతికాం సార్.
మొత్తం వెతికాం సార్.
కాల్స్ ఏమైనా వచ్చాయా?
అర్థం కాలేదు సార్.
అదే I mean, మీ పిల్లల్ని ఎవరైనా కిడ్నాప్ చేసినట్టుగా ఏదైనా కాల్స్ అయితే అక్కడెక్కడ ఉంటారమ్మా, వెళ్ళి చూడండి.
సార్ అది కాదు సార్, కంప్లైంట్ రిజిస్టర్ చేద్దామని.
చూడమ్మా, ఇరవై నాలుగు గంటలు గడిచే వరకు మీ పిల్లల్ని మీరే వెతుక్కోవాలి. అప్పటికి దొరకలేదనుకో మేము వెతికి పెడతాం.
సార్ చాలా టెన్షన్లో ఉన్నాను సార్, ప్లీజ్ సార్, భయంగా ఉంది
రేయ్ పెసరెట్ ఏమైందిరా?
సార్ తీసుకొస్తున్నా సార్.
అది కాదు సార్, పిల్లలు కదా.
వెళ్ళండమ్మా. ఏమైందిరా?
ఇదిగో వచ్చేస్తుంది సార్. త్వరగా అక్కడ పెట్టు.
అడబెట్టు.
సార్. సార్ ప్లీజ్ సార్, పిల్లలు సార్.
చెప్పాను కదమ్మా, ఇంతకన్నా ఇంపార్టెంట్ పనులు చాలానే ఉన్నాయి.
ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. రాత్రి కాక ఇంటికి వచ్చేస్తుంది.
అక్కొచ్చేసారు, పిల్లలు దొరకకపోతే?
పిల్లలు లేకుండా అక్కకి మొహం చూపించలేను విశ్వ. అక్క వచ్చేలోపు ఏదో ఒకటి చేయాలి విశ్వ. పోలీస్ డిపార్ట్మెంట్లో నీకు ఎవరైనా తెలుసా?
కార్తీక్ అన్న ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడికి చెప్తే సాల్వ్ అవుతున్నావు. కార్తీక్, అరే ఎక్కడున్నారా?
చెప్పు. స్టేషన్లో ఉన్నా. ఏ
అరే ఎక్కడున్నా, అర్జెంట్గా బటర్ఫ్లై నెస్ట్ రారా.
చిన్న పనిలో ఉన్న, తర్వాత వస్తా.
ఏ ఇంపార్టెంట్ రా, త్వరగా రా.
సరే వస్తున్నా.
సరే నేను వెయిట్ చేస్తుంటా,
ఓకే.
సరే పద.
వస్తాను పద. గీత, కార్తీక్ వచ్చేలోపు మనమే డోర్ టు డోర్ వెతుకుదాం గీత.
ఇక్కడికి పిల్లలెవరూ రాలేదమ్మా.
బాబు, ఇది ఎప్పటి నుంచో ఖాళీగా ఉంది. దీని తాళం కింద వాచ్మెన్ దగ్గర ఉంది, తీసుకురమ్మంటారా?
ఇప్పుడు వద్దులే, పద.
ఎక్కడున్నారా? వస్తున్నా. మా తను Geetha.
Hello,
Geetha, Karthik, crime branch constable.
Hello.
Constable?
Hey, constable అని దీర్ఘం తీస్తున్నారేంటి?
మావ అసలు ఏం జరిగిందంటే గీత.
నువ్వు ఆగు, మీరు చెప్పండి.
నేను లిఫ్ట్లో వచ్చానండి, పిల్లలు స్టెప్స్ దిగారు. అప్పటి నుంచి వాళ్ళు మిస్సింగ్.
అపార్ట్మెంట్ అంతా వెతికారా? మొత్తం?
మొత్తం వెతికాం sir.
Okay okay okay. Visitors book
Visitors book visitors book check చేయాలి.
ఎవరు మీరు?
నైన్ జీరో సిక్స్ వైజయంతి చెల్లి.
ఓకే.
ఇటు ఇవ్వండి. ఎగ్జాక్ట్గా మీ పిల్లలు తప్పిన టైం ఏంటి?
Around nine fifteen nine thirty కల్లా.
Nine fifteen nine thirty. Tupakula Babji four zero one seven fifty six, Aigini Mariyamma four zero three eight ten, D Ashok six zero three eight twenty three, Adabala Venkateswararao eight zero three nine forty five. మనం ఈ పై మూడు ఫ్లాట్లు ఎతికితే చాలు. పదండి, మీ ఫ్లాట్ ఒకసారి చెక్ చేయాలి.
నా ఫ్లాటా? ఎందుకు?
ఈ అపార్ట్మెంట్లో ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు.
వాళ్ళకి నాకు సంబంధం ఏంటి?
Suspiciousness is the mother of all inventions.
ఇంతకు మీరెవరు?
పోలీస్.
సరే వెతుక్కోండి.
గురుగారు, ఆ పొద్దుటొచ్చిన తుపాకుల బాబ్జీ అంటే ఎవరు?
వాడా మా ఊళ్ళో రైతు.
ఓహో, ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
జున్నుబాలు తీసుకొచ్చాడు.
ఓ,
సార్ thank you sir.
అలాగే,
పోలీసులు కదండి, తప్పదు, మా డ్యూటీ మేము చేయాలి కదా. Thank you.
తప్పకుండా.
మరి అమ్మ ఎవరు?
నువ్వెవరు?
పోలీస్.
మా హాస్టల్లో పనిచేసే ఆయా.
ఇక్కడికి ఎందుకు వచ్చింది?
టిఫిన్ ఇవ్వటానికి వచ్చింది.
ఒకసారి మీ ఫ్లాట్ చెక్ చేయాలి. విశ్వ, వెళ్ళండి.
ఓకే పద గీత.
వెళ్ళమ్మ. విశ్వ, విజిటర్స్ బుక్ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు కదా. ఇప్పటి వరకు మీరు ఎన్నో ఫ్లోర్ వరకు డోర్ టు డోర్ ఎతికారు?
ఫిఫ్త్ ఫ్లోర్ వరకు ఎత్తుకారా.
ఇది ఫిఫ్తేగా. పదండి, కంటిన్యూ చేద్దాం.
మా పిల్లలు కనపడట్లేదు. మీరు?
మా ఆయన నాలుగు రోజులుగా కనపట్లేదు. నేను వెతికానా?
మా హస్బెండ్ ఊరెళ్ళారు, రేపు రండి.
ఎవరు నువ్వు?
పోలీస్.
ఏం కావాలి?
మీ ఫ్లాట్ చెక్ చేయాలి.
ఎందుకు?
వీళ్ళ పిల్లలిద్దరు మిస్ అయ్యారు.
How do they look? Kids are very nice. So sad.
ఏంటి ఫ్లాట్ ఖాళీ చేస్తున్నారా?
ఇది నా ఓన్ ఫ్లాట్.
మరి సామాన్లు ఏవి లేవేంటి?
అవసరం అండి అమ్మేసా.
ఇలాంటి అలవాట్లుంటే సామాన్లు ఏం కర్మ, ఫ్లాట్ అమ్మేసుకోవచ్చు.
మాకు తెలుసులే.
ఏంట్రా తెలిసింది?
హలో పాపా, పిల్లలు కనపడితే ప్రెసిడెంట్ గాడికి చెప్పమంటావా?
ఏంటి? ఎందుకండి, మా అమ్మగారికి చెప్పండి.
సరే నంబర్ చెప్పు.
The number you're calling has been switched off. The number you're calling has been switched off. Please try after some time. మీరు ప్రయత్ని
మ్యాక్సిమం ఫ్లాట్లన్నీ ఎతికాం, చెత్త మ్యాటర్లన్నీ తెలిసినాయి కానీ పిల్లల గురించి తెలియలా. No use.
Sir మీరు పోలీసే కదా, ఒక్కసారి ఎస్పీతో మాట్లాడొచ్చుగా.
అరే ఎస్పీ గారి దగ్గరికి కాదమ్మా, డిఐజీ గారి దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. కానీ ఏం చెప్తాం, మీరేమో లిఫ్ట్ లో వచ్చారు, పిల్లలేమో మెట్లు దిగారు, బయటికి వెళ్ళారా తెలీదు, పోనీ లోపలే ఉన్నారా తెలీదు, పోనీ మేము కిడ్నాప్ చేసామని ఎవరా అనుకోండి, జస్ట్ అనుకోండి, పోనీ మేము కిడ్నాప్ చేసామని ఎవరైనా మీకు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారా?
సార్
లేదు. ఆల్రెడీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత రండి, అప్పటికి దొరకపోతే మేము కేసు ఫైల్ చేస్తాం అన్నారు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినా డిఐజీ గారి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు అదే చెప్తారు. ఏంటి ఉపయోగం?
విశ్వ,
ఇప్పుడు ఏం చేద్దాం మామా?
డివైన్ ఇంటర్వెన్షన్.
అంటే
ఇప్పుడు మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారనుకోండి, డాక్టర్ గారు ఆపరేషన్ చేశాక ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చి we tried our level best, మిగతాదంతా భగవంతుడిపైనే భారం అంటారు కదా, ఇది అలాంటిదే. పిల్లలు దైవ స్వరూపాలు. మీ పిల్లలు ఎక్కడున్నారో వాళ్లే చెప్తారు.
అది కాదు మామా.
దీనికన్నా బెటర్ ఐడియా ఏదైనా ఉందా నీ దగ్గర?
విశ్వ
రండి పాపా, చిట్టి తల్లి, అందులోంచి త్రీ నెంబర్స్ తీసేయమ్మా.
Yes uncle. Okay uncle.
Nine zero six.
Sir అది మా ఫ్లాటే.
ఓ నువ్వు త్రీ కాయిన్స్ తీసేయమ్మా. Five zero five. స్వామి శరణం. ఖచ్చితంగా పిల్లలు ఈ ఫ్లాట్లోనే ఉండుంటారు.
సామి శరణం. మీరు వచ్చే ముందే ఐదో ఫ్లోర్ మొత్తం ఎతికేసాం. అయినా ఆ సంవత్సరం నుంచి ఖాళీగా ఉంటుంది. పైగా మా ప్రెసిడెంట్ ఉన్నాడే, ఆడు అందులోకి ఎవడిని రానివాడు.
పాపా నువ్వు కూడా త్రీ కాయిన్స్ తీయమ్మా. Seven one zero.
నువ్వు అట్లా మత్తు మత్తుగా చూడకు, నా మనసులో మనసు ఉండదు ఎరకనా? అమ్మో గదేంది, మీ ఆయన పొద్దు పొద్దుగానే వైజాగ్ ఫ్లైట్ పోయినాను మళ్ళీ వచ్చేసిండా?
నాకు తెలిసి ఇవాళైతే రాడు. ఏ పాలోడో పేపరోడో అయి ఉంటాడు.
అట్లనా? అట్లయితే జల్దీని పంపించేసి మళ్ళీ చెప్పు.
ఎవరు మీరు?
పోలీస్.
నైన్ జీరో సిక్స్లో వైజయంత్ గారి పిల్లలు మిస్ అయ్యారు. ఒకసారి మీరు సైడ్ ఇస్తే మీ ఫ్లాట్ చెక్ చేస్తాం.
అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ రండి.
మేము గణేష్ చందాకి రాలేదు మేడం.
సార్ సార్ ఆగండి సార్, ఆగండి.
పాయిజన్ సెంట్ వాడతారా?
ఉమ్, సార్ సార్ అర్థం చేసుకోండి సార్, ఆగండి సార్.
ఎవరు సంధ్య?
వైజయంతి పిల్లలు కనపడట్లేదంట, పోలీసులు వచ్చారు.
ఓహో, నాకు కరోనా కదా, క్వారంటైన్ అని చెప్పు. నా రూమ్ లోకి ఎవరిని రావద్దని చెప్పు.
పర్లేదు సార్, మా అందరికి డబుల్ వ్యాక్సిన్స్ అయిపోయినాయి.
ఈ పిల్లలు కనపడు నా సావుకొచ్చింది ఏందిరా నాయన? వామ్మో చూసిండా? వామ్మో ఇంతెత్తుందేంది? ఎన్నడెక్కలే, కాలు చేతులు వణుకుతున్నాయి. అమ్మా.
Two zero five.
ఏం కావాలి?
మీ ఫ్లాట్లో మా పిల్లలు ఉన్నారేమో చెక్ చేయాలి.
పిల్లలా? మీ పిల్లలు మా ఫ్లాట్లో ఎందుకుంటారు?
వాళ్ళు పొద్దున్నుంచి మిస్సింగ్ అండి. అన్ని ఫ్లాట్లు వెతుకుతున్నాం, సో మీ ఫ్లాట్ కూడా.
మీరెవరో నాకు తెలియదు, మీ పిల్లలు ఎవరో తెలియదు, వాళ్ళు ఇక్కడే ఉన్నారని what is the logic?
Sir.
ఎవరో లేని దానికి అంత భయం ఎందుకు? ఫ్లాట్ చెక్ చేయాలి. I can smell something.
ఓ అదే, ఫెనాల్ వేసి ఫ్లాట్ అంతా క్లీన్ చేసి సాంబ్రాణి ధూపం వేసాం.
కాదే, ఏదో గంజాయి స్మెల్ వస్తుంది.
ఓ అదే, త్రినాథ పూజ చేసాం.
ఓ, శివుడు పూజ చేశారా? రండి రండి రండి, ప్రసాదం తిందాం.
సార్ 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 రావద్దు రావద్దు
ఏయ్, ఆహా ఆహా, ఏం చేస్తున్నారా వ్యవసాయం? బాగానే గిట్టుబాటు అవుతుందా? ఏడాడు రారా రారా రారా, ఎంతకాలం చేస్తున్నారు ఈ వ్యాపారం?
సార్ సార్ ఇది గంజా కాదు సార్, కెనాబిస్ కెనాబిస్ సార్.
ఏంటి <laughs> అది ఇంగ్లీష్లో రా, తెలుగులో మాత్రం ఇది గంజాయే.
ప్రెసిడెంట్ గారు వచ్చారుగా, అడగండి.
అర్రే అరే అరే, ఏందమ్మా ఇల్లొల్లి? ఆ మీ పిల్లలు కనబడబోతే ఫ్లాట్లన్నీ కింది మీద చేస్తావా? అరే పాపం, ఆ సెవెన్ వన్ జీరో మేడం పేరేంది?
సంధ్య.
ఆ సంధ్య మేడం. పాపం వాళ్ళ ఇంటికి పోయినా ఆడనేమో వాళ్ళ హస్బెండ్ కరోనా అంట. పాపం ఆయనేమో దుప్పట్లో వండుకున్నాడు. మమ్మల్ని కిడ్నాపర్లు అంటారా అని ఓ ఏడుస్తా ఉన్నది.
గా సంధ్యా మేడం ఇంటికి మేము కూడా పోయినాం సార్.
మీరు కూడా పోయిరా?
వాళ్ళ ఆయనకు నిజంగానే కరోనా అంట.
ఆ.